sai bharati kadha manjushani స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. రాణి రమేష్ ఓ పోట్లాడుకుంటున్నారు. ఇంతలో రాణి, ఇదిగో మీకు ఇదే చెప్తున్నా, నన్ను రెచ్చగొట్టి నాలో నిద్రపోతున్న రాక్షసిని లేపొద్దు అంది సీరియస్గా. హూ, మన పెళ్ళైన పది సంవత్సరాలలో ఒక్క రోజైనా అది నిద్రపోయిందటే, ఇప్పుడు నేను కొత్తగా నిద్రలేపడానికి నా కర్మే నా కర్మ అంటూ వెళ్ళిపోయాడు. అంటే నేను రాక్షసినా అంటూ మళ్ళీ గయ్యమంది రాణి. ఈ పోట్లాట ఏ ఇప్పటికి తెగేలా లేదు. మరి టిఫిన్ చేద్దామని వెళ్ళాడు త్రివిక్రమ్. సర్వర్ను పిలిచి, ఏమిటో ఏమున్నాయి మీ హోటల్లో అనగానే, ఇహ వీడు స్విచ్ నొక్కిన కాకిలాగా రాజమౌళి కాజా, మహేష్ దినేష్ ఆలి పోళి, నాగార్జున ఖర్జూర కేకు, బాలకృష్ణ పాల్కోవా, చిరంజీవి గరందోశ, అల్లు అర్జున్ పుల్లట్టు, రవితేజ రవ్వట్టు, ఇలియానా బిర్యానీ, అక్కినేని చెక్కిలాలు, వెంకటేష్ వంకాయ బజ్జీ, జెనీలియా పనీర్ టిక్కా, త్రిష మషాల్వడ, జగన్నాథ్ పూరి పొటాటో కర్రీ, నగ్మా ఉప్మా, మీకేం కావాలో చెప్పమా అంటూ అనగానే త్రివిక్రముడికి మూడు లోకాలు కనపడ్డాయి. మాట్లాడితే ఒట్టు. ఇది విని నాకైతే ఎవడ్రా వీడు ఇంత టాలెంటెడ్గా ఉన్నాడు అనిపించింది సుమండి. ఇంకా నయం సినీ యాక్టర్స్తో సరిపెట్టాడు. టీవీ యాక్టర్స్కి యాంకర్స్కి కూడా ఏదో ఒక వంటకం తగిలిస్తే ఇహ తింటం మాట ఎలా ఉన్నా మూర్ఛ మాత్రం గ్యారంటీ సుమండి. ఎదురింటి దంపతులు హోరాహోరీగా పోట్లాడుకుంటున్నారు. తలుపులు కిటికీలు బద్దలైపోయి గడగడలాడుతున్నాయి. పంకజానికి ఆశ్చర్యం అయిపోయింది. అదేంటి నాన్న, నువ్వు వాళ్ళింటికి వెళ్ళొచ్చిన దగ్గర నుండి అన్యోన్యంగా ఉన్న ఆ జంట కొట్టుకు చస్తున్నారు, ఇంతకీ ఏమడిగావేంటి అంది ఆశ్చర్యంగా వాళ్ళ నాన్నను చూసి. మీ ఇంట్లో వెట్ గ్రైండరు వాక్యూమ్ క్లీనరు లేవేంటని అడిగా అంతే అంటూ శుద్ధ పూసలా తలగొక్కున్నాడు. ఇహ ఈ ఒక్క ముక్క చాలు అగ్గెట్టడానికి. మరి పిసినారి పాపయ్య కొద్దిసేపట్లో చనిపోతాడు అనగా అతడు పడుకున్న మంచం చుట్టూ బంధువులందరూ మూగారు. నా భార్య ఎక్కడుంది అంటూ నీరసంగా లో గొంతుకలో అడిగాడు పాపయ్య. మీ పక్కనే ఉన్నానండి అంది భార్య కళ్ళొత్తుకుంటూ. కొడుకు కోడలు కూతురు అల్లుడు ఎక్కడున్నారు అని మళ్ళీ అడిగాడు పాపయ్య. మేమందరం నీ పక్కనే ఉన్నాం నాన్న అంటూ ఏడుస్తూ చెప్పగానే, అందరూ ఇక్కడే ఉంటే పక్క గదిలో లైటు ఫ్యాను తిరుగుతూనే ఉన్నాయి, టీవీ పలుకుతూనే ఉంది, కరెంటు బిల్లు ఎంత వస్తుందో ఏమీ పట్టడం లేదు మీకు అంటూ ఫట్ అన్నాడు. ఉంటారండి బాబు ఇలాంటి వారు. చావొచ్చి సందులో కూర్చున్నా పేనాస్థానం మాత్రం పోదు. రామానో కృష్ణానో నారాయణనో చస్తే అనరు. భక్తి జ్ఞాన వైరాగ్యాలకు బహుదూరం వీళ్ళంతా. అయినా ఇప్పుడున్న పెద్దవాళ్ళని అంటే అన్నామంటారు కానీ కూతురేమైందో కొడుకేమయ్యాడో అక్కర్లేదు. గరికపాటి వారు చెప్పినట్టు మా మనవడికి పంచలు ఇయ్యాలి, మా మనవరాలికి ఓణీలు ఇవ్వాలి అంటూ నిత్యం చింతలతోనే సతమతమవుతారు. దైవ చింతన మాత్రం ఉండదు మరి.